నిజామాబాద్ నగరంలో దుబ్బా ప్రాంతంలో నివసిస్తున్న గుడిసె వాసులకు మౌలిక వసతులు కల్పించాలని ఇండ్లు ఇండ్ల స్థలాల సాధన కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తాకు వినతి పత్రం అందజేశారు. దుబ్బా ప్రాంతంలో సర్వే నంబర్ నూట డెబ్బై ఒకటి, నూట డెబ్బై రెండులో గల ప్రభుత్వ భూమిలో గత రెండు సంవత్సరాలుగా మూడు వందల కుటుంబాలు గుడిసెలు వేసుకుని నివసిస్తున్నారు. విద్యుత్, తాగునీరు సౌకర్యం లేక చీకట్లో నివసిస్తున్నారు. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ స్తంభాలు ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి కరెంటు మీటర్ ఇవ్వాలని, తాగునీటి సమస్య పరిష్కారం కోసం మున్సిపల్ వాటర్ ట్యాంకును పంపించాలని కోరారు. ఇండ్ల పట్టాలు ఇప్పించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు నిర్మించి ఇవ్వాలన్నారు. నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా మాట్లాడుతూ పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు నా వంతు కృషి ఉంటుందని, త్వరలోనే అధికారుల దృష్టికి సమస్యలను తీసుకువెళ్లి పరిష్కరిస్తామని కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఇండ్లు ఇండ్ల స్థలాల సాధన కమిటీ కన్వీనర్ మల్యాల గోవర్ధన్, కమిటీ సభ్యులు గట్ల గంగాధర్, శ్రీధర్, మునవర్, మీరా, రామచందర్, జమీర్, రిహానా బేగం, అంజయ్య మరియు గుడిసెవాసులు పాల్గొన్నారు.
అన్నా, ఇటురా చెప్పు. హాయ్ అన్న, ఒక్క నిమిషం.
మన కార్యకర్తలు బాగుండాలి.
ఈడ కిరాయి ఉంటుంది పది లక్షలు ఇక్కడ అక్కడ పోరాటంలో ఉన్నారు.
పోతారం శ్రీనివాస్.
ఫోటో.